ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవడం అనే విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు నియోజకవర్గాల సమన్వయకర్తలు, సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సమక్షంలో ఈరోజు దీనికి సంబంధించినటువంటి పోస్టర్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ఇప్పటికే ప్రజల్లో ఈ కాన్సెప్ట్ మీద ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వ్యక్తులకి ఏ విధంగా అయితే అమ్మాలని చూస్తూ ఉన్నారో, దీని మీద ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద ఒక అసహ్య భావన ఏర్పడింది. ఇప్పటికే అనేక వ్యవస్థలు, అటు చూస్తే సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. కోవిడ్ టైంలో కానీ గత 5 సంవత్సరాలలో సచివాలయ వ్యవస్థ ఎంత చక్కగా అద్భుతంగా పనిచేసిందో, భారతదేశంలోనే ఒక మంచి వినూత్నమైనటువంటి వ్యవస్థగా సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే క్రమం. అలానే ఎడ్యుకేషన్కి సంబంధించి సుమారుగా 44,000 స్కూల్స్ని నాడు నేడు ద్వారా రెనోవేట్ చేస్తే వాటన్నిటినీ కూడా ఈరోజు నాడు నేడు మొత్తం ఎక్కడికక్కడ ఆపేసినటువంటి పరిస్థితి. అలానే లిక్కర్ షాప్స్ని గవర్నమెంట్లోకి తీసుకుని ఒక పారదర్శకంగా నిర్వహిస్తూ ఉన్నప్పుడు వాటన్నింటినీ కూడా మళ్ళా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల చేతిలో పెట్టడం కానీ, అలానే పోర్టులు కానీ, రోడ్స్ కానీ, వీటన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసే క్రమంలో ప్రైవేట్ అనే దానికంటే కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి, మంత్రులకి వారి చేతిలో పెడుతున్నటువంటి క్రమంలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి అతి చౌకగా సుమారుగా కొన్ని కోట్ల రూపాయలు, అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీని మనం ఎస్టాబ్లిష్ చేయాలంటే సుమారుగా 550 కోట్ల నుంచి 800 కోట్ల రూపాయలు ఒక్కొక్క మెడికల్ కాలేజీ ఖర్చు అవుతుంది. అదొక పెద్ద వ్యవస్థ ఒక్కొక్క కాలేజీ అన్నది. సో అటువంటి కాలేజీని కారు చౌకగా ఎకరం 100 రూపాయల లెక్కన వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల చేతికి ఇవ్వడం కానీ అమ్మడం కానీ చేస్తున్నటువంటి తీరు ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత అసహించుకుంటా ఉన్నారన్నది అందరికీ కూడా తెలిసిందే. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, నేను సుదీర్ఘకాలం పాటు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నానని. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విషయంలో ఒక టెన్యూర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రారంభిస్తే కూడా అది వారికి విజయవంతం కింద లెక్కే. మరి అట్లాంటిది 14 సంవత్సరాల కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రారంభించినటువంటి క్రమంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రారంభమయ్యే రోజుకి కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతుల్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటన్నిటికి సంబంధించినటువంటి క్లియరెన్సెస్ తీసుకురావడం, ఒక్కొక్క కాలేజీకి తీసుకురావడమే కష్టం. అలాంటిది అన్ని కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతులు తీసుకురావడం కానీ, వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ, దానికి సంబంధించినటువంటి నిధులు సుమారుగా 8,600 కోట్ల రూపాయలని నిధులను ఎక్కడి నుంచి సమీకరించుకోవాలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళికాబద్ధంగా 2023 కల్లా 5 కాలేజీలు ప్రారంభించాలా, 26 కల్లా 5 కాలేజీలు ప్రారంభించాలా, 25కి 5 కాలేజీలు, 26కి 7 కాలేజీలు ప్రారంభించాలని ఒక షెడ్యూల్ వేస్తారు. ఏ విధంగా అయితే నాడు నేడులో 43,000 ప్రభుత్వ పాఠశాలల్ని చక్కగా డెవలప్ చేయడానికి 3 షెడ్యూల్స్ వేసుకొని కంప్లీట్ చేస్తున్నారు. అదే క్రమంలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో 2023 నాటికి ఏదైతే చెప్పిన మాట ప్రకారం 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసినటువంటి ఒక స్ట్రాటజీ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 2025కి ఇంకొక 5 కాలేజీలు కంప్లీట్ చేయాల్సి ఉంటే ఒక సంవత్సరం ముందుగానే ఒక కాలేజీని 24కే పూర్తి చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇంకొకటి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద ఒకటి ఉంది కాబట్టి మిగిలిన 10 కాలేజీల్ని చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలి. 25కి ఇంకొక 4 కాలేజీలను పూర్తి చేయాలి, 26కి 6 కాలేజీలను పూర్తి చేయాలి. మరి ఈ క్రమంలో ఈ కాలేజీలన్నింటినీ కూడా నేను పూర్తి చేయాలని 10 కాలేజీల్ని, ఈ 10 కాలేజీలు పూర్తి చేయాలంటే నాకు ఇంకొక 25 సంవత్సరాల టైం పడుతుంది. కాబట్టి నేను వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ఏ విధంగా అయితే మాట్లాడినారో ప్రజలందరూ కూడా అసహించుకున్నారు. ఒక్క మాట అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్పష్టంగా సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే ఈ 10 కాలేజీలు కంప్లీట్ చేయాలంటే ఇంకొక 4,500 కోట్లు మాత్రమే కావాలి. మరి మన బడ్జెట్ ఎంత? సంవత్సరానికి సుమారుగా 3 లక్షల కోట్ల బడ్జెట్. మరి 3 లక్షల కోట్ల బడ్జెట్లో 4,000 కోట్లు మనకు అవసరమైతే ఆ 4,000 కోట్లు మనం ఒక్కసారిగా కూడా పెట్టాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాల్లో 5 దఫాలుగా ఖర్చు పెట్టుకోండి. సంవత్సరానికి ఒక 700 కోట్లు ఖర్చు పెట్టుకోండి. మీరు అమరావతికి సుమారుగా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాను అమరావతిని ఖర్చు చేస్తారన్నప్పుడు మరి సుమారుగా సంవత్సరానికి ఒక 400-500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 5 సంవత్సరాల్లో ఈ 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కనుక మనకు అందుబాటులోకి రాగలిగితే విద్య అన్నది వైద్య విద్య అన్నది ఎంత చక్కగా పేద ప్రజలందరికీ అందుబాటులోకి వస్తుంది అన్నది ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కనీసం మీరు ప్రయత్నం కూడా చేయకుండానే వీటన్నిటిని కూడా ఈ 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి మీరు చూపిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా ఈరోజు అసహించుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో సుమారుగా కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమం తీసుకురావాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ఆదేశించినప్పుడు మేమంతా కూడా సుమారుగా నియోజకవర్గానికి 60,000 సంతకాలు పెట్టడానికి రోజు ప్రజల ముందుకు వెళ్ళారు. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మనిషి మారడయ్యా, చంద్రబాబు గారి గురించి మాట్లాడే మాట ఈ మనిషి మారడయ్యా, ఇతను అంతా కూడా ఏమీ మిగిల్చడు, పేదవాళ్ళనైతే రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి కనపడతా ఉందని చెప్పి పిలిచి మరీ ఈ రోజు సంతకాలు పెడతా ఉంటే, ఇది కనుక చూస్తా ఉంటే, ఈ ట్రెండ్ చూస్తా ఉంటే ఈ సంతకాలు కోటి సంతకాలు అనేది 2 కోట్ల సంతకాలైనా కూడా ఆశ్చర్యపోగలరు. మాకంతా నియోజకవర్గానికి ఒక 60,000 టార్గెట్ ఉంటే సుమారుగా ప్రతి ఒక్కరు కూడా 1 లక్ష సంతకాలు పెట్టించడానికి ఈ రోజు అందరూ కూడా మెంటల్గా మాకు కనపడతా ఉంది, ఆ స్పందన కనపడతా ఉంది. మరి ఈ క్రమంలో ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ నెల 28వ తారీఖున అంటే మంగళవారం రోజున అన్ని నియోజకవర్గాలలో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రజల మద్దతుతో ఒక ర్యాలీని నిర్వహించి సమీపంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసెస్లో కానీ, డిఆర్ఓ, ఆర్డీఓ ఆఫీసెస్లో లేదా కనీసం తహసీల్దార్ ఆఫీసెస్లో విజ్ఞాపన పత్రాలు ఏదైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకోవడానికి నిరసనగా మనము గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ 28వ తారీఖున, అక్టోబర్ 28వ తారీఖున అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఆలోచనతో ఈరోజు దానికి సంబంధించి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఆఫీసులో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పెద్దలందరి సమక్షంలో కూడా నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఇప్పటికీ అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఇప్పటికీ అనేక కార్యక్రమాలు ప్రతి నెల 2 నెలలకు ఒకసారి మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటూ వస్తున్నటువంటి స్పందన చూస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి 3-4 సంవత్సరాలు అసలు అడ్రస్ కూడా కనిపించలేదు. మరి ఈ రోజు మనము మొదటి నెల నుంచి ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి నెల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడతా ఉన్నారో అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఆ క్రమంలోనే రేపు 25వ తారీఖు జరగబోయే కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ దాంట్లో భాగస్వామ్యం చేస్తారని ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. తప్పకుండా కూడా ఆ కార్యక్రమం విజయవంతమవుతుందని అందరం కూడా భావిస్తాను.